రాజంపేట ప్రాంతంలో గత 5 సంవత్సరాలుగా అధికారాన్ని చెలాయించి దురహంకారంతో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికింకా వాళ్ళ అహంకారాన్ని మానుకోలేక ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ నాయకుని ఇంటి మీద పైకి దాడి చేయడం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న కారణాలు, ఆ కుటుంబ తగాదాలు, గట్టు తగాదాలను ప్రేరేపించి వైసీపీ వాళ్ళు రాజకీయ దురుద్దేశంతోనే ఇటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కుట్రలు చేసేటటువంటి వాళ్ళకి తగినటువంటి బుద్ధి త్వరలోనే చెబుతారు. గతంలోనే నాకు ఈ విధంగా వైసీపీ వాళ్ళు నన్ను థ్రెట్ చేస్తున్నారు అని చెప్పి మందాసీను తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎస్పీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. నాకు వీళ్ళ నుంచి ప్రాణహాని ఉంది, నన్ను రక్షించడం జరిగింది అని ఇక్కడ పోలీసు శాఖతో కూడా ఇప్పుడు సంప్రదింపులు జరుపుతాం. కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఇటువంటి అనాగరికమైనటువంటి ప్రవర్తన, అనాగరికమైనటువంటి చర్యలు ఇటువంటి ఊరు పల్లెల్లో జరగకుండా శాంతియుత వాతావరణంలో ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు ఉంటూ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించుకోవడం కానీ, లేకపోతే కనుక మిగతా వ్యవహారాలన్నీ కూడా చట్టపరంగా జరిగేలాగా కఠిన చర్యలు జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.